అమ్మ, కొన్ని గుళ్ళకి వెళ్ళినప్పుడు కొన్ని రిస్ట్రిక్షన్స్ పెడుతూ ఉంటారు. జడ వేసుకునే రావాలి, పైగా లెహంగా ఓణి వేసుకుని రావాలి, లేదా చీర వేసుకుని రావాలి, మగవారైతే పంచ ఇలా కుర్తా వేసుకుని రావాలి అని చెప్పేస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో రీసెంట్గా మన చుట్టుపక్కల ఉన్న గుళ్ళల్లో కూడా కంపల్సరీ జుట్టు విప్పుకొని ఉంటే అయితే జడ వేసుకొని రమ్మని చెప్పి బయట సెక్యూరిటీ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అలాగే ఏ పూజా కార్యక్రమం చేస్తున్నా కూడా తలని ఇలా ముట్టుకుంటే మళ్ళీ చేతులు ఇలా శుభ్రం చేసుకొని ఆ పూజ ముందరికి కొనసాగిస్తూ ఉంటాం. అయితే జడ వేసుకోవడంలో అంతరార్థం ఏంటి? ఏ పూజల్లో కానీ మామూలుగా కూడా, ఇప్పుడు నేను కూడా నన్ను కూడా తిడతారు అనుకోండి, అది వేరే విషయం, జుట్టు విరబోసుకోవద్దు అని అంటూ ఉంటారు, అది ఎందుకని అంటారంట?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. RBC భక్తి ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులకు శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. చాలా క్లిష్టమైన ప్రశ్న అడిగావు. జుట్టు అనేది స్త్రీకి చాలా ముఖ్యమైనది. అసలు మామూలుగా వివాహమైన స్త్రీ భర్త ఉండగా జుట్టు కత్తిరించకూడదు. ఎప్పుడు కత్తిరిస్తారు? ఒకవేళ ఏదైనా కత్తిరించేటటువంటి ఆ ఉద్దేశం ఉంటే త్రివేణి సంగమం దగ్గర భర్త ఒడిలో కూర్చోబెట్టుకుని ఆ వేణిదానం అని ఇప్పిస్తారు.
వేణిదానం అప్పుడు. అవును.
అంతే తప్ప ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలాగా ఈ వేణిని దానం చేయకూడదు.
ఓకే.
ఎందుకంటే మనకు హక్కు లేదు, మనల్ని కన్యా దానం చేసేసారు.
అంటే మరి కొంతమంది మొక్కులు చేసుకుంటూ ఉంటారు కదా, ఈ కార్యం అయితే నేను చుట్టేస్తాను,
సహజంగానే ఎంత మొక్కులు అనేవి ఆలోచించి మొక్కుకోవాలి. స్త్రీ కొన్ని చేయకపోవడమే మంచిది.
మంచిది.
ఇంకా మొక్కులున్న తర్వాత అది వారి వారి ఇష్టము, మనం దాన్ని మాట్లాడలేము.
రైట్.
ఇక జడ ఎందుకు వేసుకోవాలి? ఇది రామాయణంలో మనం చెప్పుకోవాల్సిన కథ. సీతాదేవికి ఆవిడ తల్లి జనకుడి యొక్క భార్య జడ వేస్తూ ఒక కథ చెప్తుంది. పెళ్లి కుదురుతుంది ఆవిడకి రాముడితోటి, ఆయన ధనుస్సు విరగ్గొడతారు. ఇంకా 2 రోజులు వివాహం, రేపో ఇప్పుడు. అత్తవారింట్లో ఎలా మెలగాలి, ఎందుకు జడ వేసుకోవాలి, జడకి అత్తవారింటికి సంబంధం ఏంటి
ఓ, ఇదొక స్టోరీ ఉందా?
ఉందమ్మా.
నైస్.
ఎందుకు అంటే చూడండి, మనకి వివాహ సమయంలో మధ్యపాపిడి తీస్తారు ఖచ్చితంగా.
అవును.
ఎందుకు తీస్తారు? ఇటు అత్తింటి వారు ఇటు పుట్టింటి వారు భేదమే లేదు. ఇక్కడ ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో ఇక్కడ అన్నీ ఉన్నాయి. అంటే ఇక్కడ ఎంతమంది చుట్టాలు ఉన్నారో, ఇక్కడ ఎంతమంది మనుషులు ఉన్నారో ఇక్కడ కూడా అంతే ఉన్నాయి. ఇక 3 పాయలే ఎందుకు వేస్తారు? ఇప్పుడంటే 4 పాయలు, 5 పాయలు, ఈత పాయలు, ఇవేవో రకరకాల జడలు వచ్చాయి.
Different different styles.
అసలు జడంటే 3 పాయలే కదా. 3 పాయలే ఎందుకు తీస్తారు? సత్వ రజస్తమో గుణములు అనేవి 3 మనకి.
ఈ ఒక మూడు పాయల్లో సత్వగుణము, రజోగుణము, తమోగుణము, ఈ మూడు గుణాలు కలిపిన వారు ఇప్పుడు అటు పుట్టింట్లో ఇటు అత్తింట్లో కలిపి ఎంతమంది ఉన్నారు, నీ వెంట్రుకలు ఎంతమంది ఉన్నాయో అంతమంది ఉన్నారు. ఒకళ్ళకి కోపం ఎక్కువ ఉండొచ్చు, ఒకళ్ళకి తామసం ఎక్కువ ఉండొచ్చు, ఒకళ్ళు సాత్విక బుద్ధితో ఉండొచ్చు, ఒకళ్ళు నీ మీద నేరాలు చెప్పొచ్చు, ఒకళ్ళు అస్తమానం నిన్ను ఏదో ఒకటి అనొచ్చు. అయినా కూడా నువ్వు ఏం చేయాలి? ఇది నీ కుటుంబం అనుకుని నీ సంసారాన్ని ఒక అందమైన, ఈ గుణాలన్నిటినీ ఒక అందమైన జడలా అల్లుకొని ఒక సిగ, ఒక కొప్పుని వాళ్ళందరినీ నీ కొప్పులో మడుచుకోవాలి.
ఓ గ్రేట్.
ఇది జడ యొక్క ఆంతర్యం. జడంటే చిన్న విషయం కాదండి. జడంటే రెండు కుటుంబాలకు సంబంధించింది. ఈవేళ జడ వేసిన వాళ్ళు చాలా తక్కువ మంది కనిపిస్తూ ఉన్నారు. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అమ్మా, సాయంత్రం పూట జుట్టు విరబోసుకుని వెళ్ళకండి, ఇంకా మా చిన్నప్పుడు ఇంకా పల్లెటూరులో ఉండేవాళ్ళం మేమైతే, చింత చెట్టు దగ్గరికి వెళ్ళకండి, పక్కన దెయ్యాలు ఉంటాయి, ఈ జుట్టు విరబోసుకుంటే తల స్నానం చేస్తే వెంటనే బయటికి వెళ్ళకండి,
వెళ్ళకూడదు అని అంటారు. అవును, దయ్యాలంటే అవును అవును. ఈ పీరియడ్ ఉన్న 3 days లో కూడా జుట్టు విరబూసుకొని వెళ్ళకూడదు.
విరబోసుకో వెళ్ళకూడదు అంటే ఏం లేదమ్మా, దెయ్యాలు ఉన్నాయని భయపడతాము అంటే ఎక్కడైతే పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో అక్కడ నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే వీటిని బంధిస్తావో ఏమొచ్చి పట్టవు, ఓపెన్ గా వదిలేస్తే ఏవైనా ఎక్కి కూర్చుంటాయి.
ముఖ్యంగా ఇక్కడి నుంచి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి అని అంటారు కదా.
ఎందుకంటే దీన్ని శ్రీమంత సింధూరము అంటారు, సీమంతము అంటారు ఈ స్థలాన్ని. ఏదైనా చూడండి ఇలాగే వెళుతుంది, ఇలాగే వస్తుంది. ఇది పాపిడి అనేది దారి. ఈ పాపిడి తీసుకుని ఇక్కడ సింధూరం ధరించడం వల్ల మన భర్తకి ఏదైనా కష్టకాలం వచ్చినప్పుడు మంచి దారి కనిపిస్తూ ఉంటుందట.
ఓ నార్త్ సైడ్ అయితే మరీ ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు.
పెడుతూ ఉంటారు. మనం కూడా పెట్టుకోవాలమ్మా, శ్రీమంత సింధూరం ఖచ్చితంగా ధరించాలి. సౌందర్యలహరిలో శ్లోకమే ఉంటుంది దీని గురించి, మళ్ళీ తర్వాత చెప్పుకుందాం ఎప్పుడైనా. ఎందుకని జడ వేసుకోవడం అనేది సర్వదా శ్రేష్టము. అలాగే పూజా సమయాల్లో ఎందుకు విరబోసుకోకూడదు? ఇప్పుడు కురులు కిందకు వదిలేసినప్పుడు దేన్ని చూస్తూ ఉంటాయి?
భూమిని.
భూమిని చూస్తూ ఉంటాయి. భూమికి ఏ శక్తి ఉంటుంది? అయస్కాంత శక్తి ఉంటుంది. దేన్నైనా కానీ గ్రహించే శక్తి, పైకి ఏదేసినా కింద పడుతుంది. అలాగే నువ్వు పూజ చేసినప్పుడు నేను చెప్పాను కదా, ఇప్పుడు ఎనర్జీ ఇలా వెళ్ళింది అనుకోండి, నువ్వు జడ ముడేస్తే ఇక్కడే ఉండిపోతుంది, లేకపోతే భూమి ఆకర్షణ శక్తికి నువ్వు చేసిన పూజ అంతా కూడా ఆ కిందకి వెళ్ళిపోతుంది.
ఓకే
అందుకని పూజా సమయంలో ఖచ్చితంగా ముడి వేసుకోవాలి, జుట్టు విరబోసుకోకూడదు, ఎప్పుడూ జడ వేసుకోవాలి. నీ కుటుంబ క్షేమం కోసం నువ్వు జడ వేసుకోవాలి,
ఓకే రైట్. అండ్ ఏదన్నా ఆలయాలు దర్శించేటప్పుడు కూడా జడ అనేది ముఖ్యం.
జడ వేసుకోవాలి. ఇంకోటి తెలుసా, ఈ విరబోయడం వల్ల వెంట్రుకలు రాలుతూ ఉంటాయి, అవి ప్రసాదంలో పడచ్చు, భోజనంలో పడచ్చు. ఒక నియమం ఉండేది, అన్నం వడ్డిస్తున్నప్పుడు వెంట్రుక వస్తే అది అన్నం అంతా పడేసి వడ్డిస్తారు.
పడేస్తారు. అవును, మళ్ళీ వండి పెట్టాల్సి.
ఎందుకు నువ్వు ఇందాక అడిగావు వెంట్రుక ముట్టుకుంటే చేయి కడుక్కోవాలని. మనం చేసే పాపాలన్నీ కూడా ఈ వెంట్రుకలను ఆశ్రయించి ఉంటాయి.
ఓ ఓకే.
అందుకే తలస్నానాలు.
ఏదైనా పండగ వస్తే తల స్నానాలు, నదీ స్నానాలు, ఇవన్నీ ఎందుకు అనుకుంటున్నావు? ఆ పాపాలు కడుక్కోవడానికి. అందుకని జుట్టు సాధ్యమైనంత వరకు విరబోసుకోకపోవడమే చాలా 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 ఉత్తమం. ప్రతి ఒక్కరూ అమ్మా యువత తెలుసుకోండి, జడ వేసుకోండి. 10th class దాకా వేసుకుంటారు కదమ్మా, స్కూల్లో అలౌ చేయరు కదా, మరి ఇంటర్ వచ్చేసరికి ఏమవుతుంది? నేను కొమ్ములైనా వస్తాయా ఇంటర్ చదివితే?
అంటే అప్పటిదాకా. రైట్.
అప్పటిదాకా అమ్మలు వేస్తారు, అప్పటి నుంచి వదిలేస్తారు, ఇక వాళ్ళ ఇష్టం. అప్పటి నుంచి పెద్ద వాల్జడు ఉన్న వాళ్ళు కూడా కొత్తిమీర కట్టలు తయారు చేస్తే రెడీ అయిపోతూ ఉంటారు. అందుకని చక్కగా ఈ రోజుల్లో జుట్టు ఉండడమే చాలా అదృష్టం. మీరు చక్కగా జడ వేసుకోండి. పెళ్ళైన వివాహితులందరూ కూడా మీ కుటుంబాన్ని అందమైన జడలా అల్లుకుని నా మాట వినాలి, నా మాట వినాలి నా భర్త అంటూ ఉంటారు కదా, సిగలో వాళ్ళని బంధించి ఒక పువ్వు పెట్టుకోండి అందంగా.
రైట్.
శ్రీమాత్రే నమః. మళ్ళీ మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. స్వస్తి.
Thank you అమ్మా.